హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ vlog అనమాట, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పటి వరకు కొన్ని వీడియోస్ చేశాను కదా, ఇప్పటి నుంచి అయితే నా రొటీన్ వ్లాగ్స్ అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4:35 అయిపోయింది. మార్నింగ్ అయితే దోసపిండి కానీ నానబెట్టాను అనమాట. అలాగే వాటితో పాటు పిల్లలకి స్నాక్ లాగా ఉడకబెట్టి పెట్టాలని చెప్పేసి అలసందలు కూడా నానబెట్టాను. వాటిని క్లీన్ చేసుకొని కుక్కర్లో అయితే గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా దోసపిండి కూడా వేద్దామని చెప్పేసి అవి కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈ దోసపిండికి ఎలా నానబెట్టానంటే నార్మల్గా రైసు అలాగే మినపప్పు మాత్రమే కాకుండా ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు రైస్ వేసాను. అలాగే ఒక గ్లాసు కొంచెం కందిపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం అటుకులు, కొంచెం ఎర్ర కందిపప్పు వేసాను అనమాట. ఎర్ర కందిపప్పు అనేది ఆప్షనల్ ఫ్రెండ్స్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఉందని చెప్పి నేను వేసాను అనమాట. శనగలు, అదే శనగపప్పు ఉంటుంది కదా, పచ్చి శనగపప్పు, కందిపప్పు వేసుకున్నామంటే టేస్ట్ ఉంటుంది అనమాట. అటుకులు కూడా వేసామంటే దోశలు అనేది కొంచెం స్మూత్గా ఉంటాయి. వాటితో పాటు ఒక స్పూను అవి ఏంటంటారు మెంతులు ఉంటాయి కదా, అవి వేసాను అనమాట. మెంతులు వేసాను. దీన్ని అయితే ఇంకా మిక్సీ పట్టుకుంటా ఉన్నాను. మీరు ఎవరైనా సరే నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు అలా లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. అంటే ఏంటంటే మరి ఇంకొన్ని ఫోన్లకు అనేది రీచ్ అవుతూ ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో అనేది మిస్ అవ్వకుండా మీ ఫోన్కి వస్తుంది. మీరు డైరెక్ట్గా చూసేయచ్చు. ఇంక ఇక్కడ దోసపిండి అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఈలోపు కుక్కర్ విజిల్ వచ్చిందనమాట. విజిల్ తీసేసి మళ్ళీ దోసపిండి అయితే వేసుకుంటా ఉన్నాను. పిల్లలు హాల్లో టీవీ చూస్తూ ఉన్నారు కూర్చొని. ఇంకా ఈవినింగ్ కదా, వాళ్ళకి పాలు కాగబెట్టేసి ఇచ్చానమాట. వాళ్ళు తాగుతూ టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరే కాబట్టి కింద పైనిల్లు కాబట్టి కింద కూడా పంపించను నేను ఆడుకోవడానికి కూడా. కింద కూడా ఎవరు బయటికి రారులేండి. మ్యాక్సిమం పిల్లలు కూడా తక్కువ మంది ఉన్నారు ఈ వీధిలో, వాళ్ళు కూడా మ్యాక్సిమం బయటికి రారనమాట. ఇంకా కింద బైకులు అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి నేను పంపించను. ఫైనల్గా ఇప్పుడు అలసందలు అయితే ఉడికిపోయినాయి. గ్యాస్ అయితే కట్టేశాను.
ఇంకా పిల్లలు టీవీ చూస్తూ ఉన్నారు. ఈ పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళని కాసేపు టెర్రస్ మీదకి తీసుకెళ్ళి ఆడించుకోవాలన్నమాట. ప్రతిరోజు అయినా సరే ఏదో ఒక టైంలో వాళ్ళతోటి కొంతసేపు అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. నేనైనా సరే మా హస్బెండ్ అయినా సరే. ఎందుకంటే కొంచెం వర్క్ ప్రెషర్ ఉన్నా లేదంటే ఏదన్నా కొంచెం ఉంటుంది కదా, ఇంట్లో పని చేసి అలసిపోయినట్లు అలా ఉంటుంది కదా, అది కొంచెం పోయి మా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళతో కొంతసేపు అలాగా టైం స్పెండ్ చేస్తాను నేను. అది కాకుండా వాళ్ళకు కూడా ఆడుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు కాబట్టి నేను వాళ్ళతో ఉన్నానంటే వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. ఇంక ఇక్కడైతే దోసపిండి వేయడం కంప్లీట్ అయిపోయింది. దోసపిండి ఏంటంటే అందులో సరిపోలేదు ఆ డబ్బాలు, అందుకని దీంట్లో కొంచెం గిన్నెలో తీసి పెట్టాను పక్కన. ఈ పిండి ఏంటంటే పక్కన పెట్టామంటే పొంగిపోయిద్ది అనమాట. పొంగడం వల్ల కింద పడిపోయిద్ది, అందుకని చెప్పేసి కొంచెం వెల్తిగానే ఉంచాను డబ్బా. ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి నేనే పెట్టాను. ఇది ఫస్ట్ టైం అనమాట మామిడికాయ పచ్చడి పెట్టడం. బాగానే వచ్చింది, టేస్ట్ చూద్దామని తీసాను, పర్లేదు బాగానే వచ్చింది. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను అనమాట. నైటు 7 ఆ టైం కల్లా వండేస్తాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, 7:30 ఆ టైం కల్లా తినేస్తారనమాట ఎర్లీగా. వాళ్ళ కోసం అని చెప్పేసి 7కే వండేస్తాను. ఇంకే మజ్జిగ చేశాను. ఇంకా సమ్మర్ వచ్చింది కదా, డైలీ మజ్జిగ చేస్తూ ఉన్నాను. కొంచెం పెరుగు పక్కన తీసి పెట్టేసి వాళ్ళు పెరుగన్నం తింటానంటే పెరుగన్నం పెడుతున్నాను, లేదంటే మజ్జిగ అయితే తాగిపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ సమ్మర్లో మజ్జిగ వాటర్ ఎక్కువ తీసుకుంటేనే మనకి మంచిదన్నమాట, బాడీకి చలవ చేస్తుంది, హెల్త్కి కూడా మంచిది. ఇంకా లేడీస్కి అయితే కొంచెం వాటరు మజ్జిగ తక్కువ తీసుకోవడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. తప్పకుండా రోజుకి 4-5 లీటర్స్ వాటర్ తీసుకోవాలి ఎవరైనా సరే. ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళకి తాగిపిస్తూ ఉండాలన్నమాట. వాళ్ళకి ఎంత తాగిపించాలంటే అంత తాగిపించలేం కాబట్టి మధ్య మధ్యలో తాగిపిస్తూ ఉండాలి మర్చిపోకుండా. ఇంక ఇక్కడ లాస్య అయితే నేను ఇందాక ఉడకబెట్టాను కదా అలసందలు, అవి గిన్నెలో వేపించుకొని తింటా ఉందన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇది ఇనప కమ్మీలు అంటారు వీటిని. ఇవి అక్కడ ఉన్నాయి కదా, బయటకు వచ్చిందంటే లాస్య ఇంకెక్కడి నుంచి కిందకు చూస్తుంది. నాకైతే భయంగా ఉందన్నమాట, ఇంకా అక్కడ అలా ఉంది కాబట్టి పడిపోయిద్దేమో అలా చూస్తే అని చెప్పేసి. ఇంకా నేను ఎప్పుడు తను బయటకు వచ్చినా కూడా ఫాస్ట్గా పని ఆపేసి వచ్చి తనని వెనక్కి తీసుకొచ్చుకుంటూ ఉంటానన్నమాట. పైన ఇల్లు కాబట్టి కొంచెం భయంగానే ఉంది, కిందిల్లు ఎంత వెతికినా కూడా దొరకలేదన్నమాట. ఇంక ఇక్కడ ఇంకెలాగోలా ఉండాలి జాగ్రత్తగా అని చెప్పేసి ఇంక ఇంట్లోనైతే ఉంటున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి గిన్నెలు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. పని అంతా కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకి అలసందలు ఉడకపెట్టాను కదా, వాటిని స్నాక్ లాగా రెడీ చేసి వాళ్ళకి పెట్టేసి కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే నాకు కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది.
ఈవినింగ్ టైంలో అయితే కొంచెం బాగుంటుంది, పైన టెర్రస్ మీద చల్లటి గాలి వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ మధ్య వర్షాలు పడినాయి కాబట్టి ఎండలు కొంచెం తక్కువగానే ఉన్నాయి, పర్లేదు, వెదర్ కొంచెం కూల్గానే ఉంది. ఇప్పుడు కూడా ఇంకా వర్షాలు పడేలాగే ఉన్నాయి అన్నమాట, చల్లగా ఉంది. కానీ ఉక్కపోత మాత్రం చాలా ఉంది ఫ్రెండ్స్. ఎందుకో కానీ ఎండలు తక్కువ ఉన్నా కూడా లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ ఎండలు కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇది ఇంకా మే నెల అయినా కూడా ఎండలు ఎలా ఉండాల్సింది, ఎండలు తగ్గి కొంచెం వర్షాలు అయితే లైట్గా పడతా ఉన్నాయి. అయినా కూడా ఉక్కపోస్తుంది అనమాట, దానికి చెమటలు వచ్చేస్తూ ఉన్నాయి, చిరాకుగా ఉంది. ఇంకా కిచెన్లో అయితే మరీ దారుణం అనమాట, పని చేసినంతసేపు చెమట పోస్తూనే ఉంది. కిచెన్లో ఫ్యాన్ ఉండదు కాబట్టి కొంచెం చెమట ఎక్కువగా ఉందన్నమాట, ఉక్కపోత. ఇంకా మధ్యలో లాస్య వచ్చి నాతో మాట్లాడుతూ ఉందన్నమాట. ఇంకా రూమ్లోకి కిచెన్లోకి తిరుగుతూ ఉంది. శృతి ఏమో టీవీ చూస్తూ ఉంది హాల్లో కూర్చొని. ఈ ఇల్లు ఏంటంటే వరుసగా 3 రూములు ఉంటాయన్నమాట. కిచెను, హాలు, బెడ్రూమ్ అలా అని కాకుండా వరుసగా 3 రూములు ఉంటాయి. ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. అంటే కొత్తగా చేస్తున్నాను కదా వీడియోస్, కొంచెం స్టేజ్ ఫియర్ అనేది ఉందన్నమాట. సో ఇంకా ఏదన్నా మిస్టేక్స్ ఉన్నా లేదంటే మీరు ఏదన్నా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ వాష్ చేసిన బట్టలు ఆరిపోయినాయి అనమాట, తీసేసి మడతలు పెట్టేస్తూ ఉన్నాను. నాకు ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి, పక్కన పెట్టేసానంటే నాకు ఇంకా తర్వాత ఆ పని చేయాలనిపించదు అనమాట. అందుకని మ్యాక్సిమం ఎప్పుడు పని అప్పుడే చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇల్లంతా నీట్గా ఉండాలి. వాళ్ళు ఇల్లంతా బొమ్మలు వేస్తూ ఉంటారు. ఇంకా ఏదైనా తిన్నా కూడా కొంచెం పడతా ఉంటుంది ఇంట్లో, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఇంట్లో ఏంటంటే నేను ఎప్పుడైనా సరే ఏదన్నా అనుకున్నానంటే ఇది కొందామనో, లేదంటే ఇక్కడ పలానా చోటుకు వెళ్దామనో, లేదంటే ఈ పని చేద్దామనో ఎప్పుడన్నా అనుకున్నానంటే అది అవ్వట్లేదు అనమాట. ఎందుకనో కానీ ఏమి అనుకోకుండా ఉన్నప్పుడే ఇంకా జరుగుతూ ఉంటుంది అనమాట నేను అనుకున్న పని. అంటే ఇలా ఉంటే బాగుండని ప్రతిసారి అనుకోకుండా ఉంటేనే నాకు నచ్చినట్లు జరుగుతుందన్నమాట. నేను ఏదైతే అనుకుంటానో అది అస్సలు జరగదు. ఫైనల్గా అయితే బట్టలు మడత పెట్టి అయిపోయింది. ఇంక పని అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి స్నాక్ చేస్తానని చెప్పాను కదా, చేశాను. ఇవి అలసందలు ఉడకపెట్టాను కదా, ప్లెయిన్గా ఇస్తే దానికంటే, అంటే కొంతమంది పిల్లలు ప్లెయిన్గా ఇస్తే తినరు. ఇందులో ఏంటంటే హాఫ్ ఆనియను, ఒక టమాటో, అలాగే కొంచెం కొత్తిమీర కట్ చేసేసి హాఫ్ లెమన్ పిండేసాను. కొంచెం ఉప్పు కారం లైట్గా వేసాను, కలిపేసి ఇచ్చాను అనమాట. తింటా ఉన్నారు. ఇంకా పైన పిల్లలు, నేను, మా హస్బెండ్ మేము పైన టెర్రస్ మీదకి వెళ్ళి ఉన్నామన్నమాట. మా హస్బెండ్ అయితే ఈ చిన్న క్లిప్ వీడియో తీశారు. నేను నవ్వుతున్నాను కదా, అప్పుడు మాట్లాడుతూ ఉన్నారనమాట. ఏదో మాట్లాడుతుంటే నవ్వుతూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వెదర్ చూడండి, చాలా చల్లగా ఉందన్నమాట. టైం ఇప్పుడు 5:30 అయిపోయింది. అంటే 5:30 మ్యాక్సిమం 6 అవుతుందిలేండి. చల్లగా ఉందన్నమాట. వెదర్ కూల్గా ఉంది. పైన మబ్బులు కూడా నల్లగా అయిపోయినాయి చూడండి, వర్షం పడేలాగా ఉంది. ఈ మధ్య కొంచెం చల్లగానే ఉంటుంది. కొబ్బరి చెట్లు కూడా గాలికి ఊగుతూ ఉన్నాయి అన్నమాట. చల్లటి గాలి వస్తూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.